ఓం సానో మంద్రేషమూర్జందుహానాధేనుర్వాగస్మానుపసుష్టుతైతు. శ్రీమాత్రే నమః. ఈరోజు నవరాత్రులలో నాలుగవ రోజు. ఉపాస్య దైవం కూష్మాండాదేవి. ఈవిడ యొక్క అవతరణం ఏ విధంగా జరిగింది అనంటే, సృష్టి ప్రారంభంలో ఎక్కడ చూసినా కూడా అంధకారం మాత్రమే ఉన్నది. అప్పుడు దుర్గాదేవి కూష్మాండ రూపంలో ప్రత్యక్షమై తన చిరునవ్వుతోనే ఆ అంధకారం మొత్తాన్ని తొలగించి సూర్యుని కాంతిని ప్రసరింపజేసి విశ్వాన్ని సృష్టించింది. ఆమెను ఆదిశక్తి అని అంటారు. సూర్యలోకాన్ని కూడా ఈవిడే నియంత్రిస్తారని చెప్పి పురాణాలు చెబుతున్నాయి. ఆమె యొక్క చిరునవ్వుతో సృష్టి ప్రారంభమై గ్రహాలు, జీవరాశులు అన్నీ కూడా సృష్టించబడ్డాయి. కూష్మాండ అనే పేరుకి అర్థం కు అంటే స్వల్పము అని అర్థం, ఉష్మ అంటే తేజస్సు, అండ అనంటే బ్రహ్మాండము. స్వల్పమైనటువంటి తేజస్సుతోనే బ్రహ్మాండం మొత్తాన్ని సృష్టించినది కనుక ఆవిడికి కూష్మాండ అనే పేరు వచ్చింది. ఆమె సూర్యకేంద్రంలో నివసిస్తూ వెలుగు మరియు శక్తి ద్వారా మనల్ని శుద్ధి చేస్తూ రక్షణ చేస్తూ ఉంటుంది. ఆమె యొక్క చిరునవ్వుతో మూడు మహాశక్తులని సృష్టించింది. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అనేటువంటి స్వరూపాలని ఆవిడ సృష్టి చేసింది. ఈవిడ యొక్క స్వరూపము ఎనిమిది భుజాలతోటి పులిపై కూర్చుని ఉన్నట్లుగా మనకి కనిపిస్తుంది. ఈ ఎనిమిది చేతుల్లోనూ కమండలము, కమలము, రుద్రాక్ష, ధనుర్బాణాలు, చక్రము, గద, అమృత కలశము, అలాగే రుధిర కలశము వీటిని ధారణ చేసినట్లుగా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఈ నాలుగవ రోజు అనాహత చక్రంలో కూష్మాండాదేవిని ధ్యానం చేసి ఆమె మంత్రాన్ని జపించడం ద్వారా భౌతికమైన, ఆధ్యాత్మికమైనటువంటి శ్రేయస్సును కూడా పొందవచ్చు. ఇక ఆవిడ యొక్క ధ్యాన శ్లోకాన్ని చెప్పుకుందాం. సురా సంపూర్ణ కలశం రుధిరాప్లుతమేవ చ దధానా హస్తపద్మాభ్యాం కూష్మాండా శుభదాస్తుమే. తన పద్మాల్లాంటి చేతులలో ఒకవైపు అమృతంతో నిండినటువంటి పాత్రను, మరోవైపు రక్తంతో నిండినటువంటి పాత్రను ధరించి ఉన్న ఆ కూష్మాండాదేవి నాకు శుభములను ప్రసాదించుగాక. అంటే ఈ కూష్మాండాదేవి సృష్టి అలాగే జీవనశక్తి ఈ రెండిటినీ కూడా ఈవిడ యొక్క స్వరూపము ప్రతిబింబిస్తూ ఉంటుంది. ఆమె శరీరం సూర్యుడి కాంతిలా బంగారు వర్ణంలో ప్రకాశిస్తూ ఉంటుంది. ఆమెకు ఉన్నటువంటి ఎనిమిది చేతులు కూడా అష్టైశ్వర్యాలను సూచిస్తాయి. ఆవిడ ధారణ చేసినటువంటి ఆయుధాలు కావచ్చు, అమృత రుధిర కలశాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఆవిడ యొక్క శక్తిని, తత్వాన్ని మనకి సూచన చేస్తూ ఉన్నాయి. ఈ దేవతా స్వరూపాన్ని ఆరాధన చేయడం ద్వారా మనం పొందగలిగేటువంటి ప్రయోజనాలు ఏమిటి అని అంటే, రోగాలన్నీ కూడా నిర్మూలనమై ఆయురారోగ్యములు మనకి వృద్ధి అవుతాయి. సంపదలు, ఐశ్వర్యం, అష్టైశ్వర్యాలు మనకి లభిస్తాయి. అనాహత చక్రాన్ని ఆ దేవత మనలో సమతుల్యం చేసి మనలో జీవనశక్తిని పెంచుతుంది. తద్వారా అలసట, నిరుత్సాహం అన్నీ కూడా పోయి ఉత్సాహము, సృజనాత్మకత మనలో పెరుగుతుంది. ఈవిడను ఆరాధన చేసేటువంటి విధానము ఆ దేవతకు బంగారు వర్ణం లేదా నారింజ రంగు ఉండేటువంటి వస్త్రాలను సమర్పణ చేయడం, అలాగే మనము కూడా ఆ రంగుని ధారణ చేయడము మంచిది. ఈ దేవతకు నైవేద్యంగా పళ్ళు అలాగే గుమ్మడి పండు ఈ రెండిటినీ కూడా మనం నైవేద్యం చేయాలి. ఇక ఈ దేవతను ధ్యానం చేసేటువంటి మంత్రము ఓం కూష్మాండాయై దుర్గాయై నమః. కూష్మాండాదేవి యొక్క స్వరూపం మనకి తెలిపేటువంటి తత్వం ఏమిటి అని అంటే, మన మనస్సే ఒక బ్రహ్మాండము, మన చిరునవ్వే మనకున్నటువంటి సానుకూలమైనటువంటి శక్తి. ఈ సానుకూల శక్తితోటి మనము మన చుట్టూ ఉండేటువంటి ప్రపంచాన్ని మార్చగలము. ఈమెను ఆరాధించినట్లయితే మనకు ఆరోగ్యం, ఉత్సాహం, సంపద, సృజనాత్మకత అన్నీ కూడా పెరుగుతాయి అనేటువంటిది ఇందులోని సారాంశం. రేపు ఐదవ రోజు మాతృత్వానికి, పుత్రప్రేమకి ప్రతిబింబమైనటువంటి స్కందమాతాదేవి యొక్క ఉపాసన చేయదగినటువంటి రోజు. ఆవిడ గురించి మనం రేపు తెలుసుకుందాము. శ్రీమాత్రే నమః. శ్రీకూష్మాండాజై దుర్గాజై నమః.